సమాజానికి హాని కలిగించే విధమైన చర్యలకు పాల్పడితే సహించేది లేదంటూ ఓయూ ఏసీపీ జగన్ హెచ్చరించారు. లాలాగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రౌడీ షీటర్స్ కౌన్సిలింగ్ నిర్వహించారు. అనంతరం లాలాగూడ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఏసీపీ జగన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నగరంలో నేరాల నియంత్రణకు సిపి ఆదేశాల మేరకు పగలు రాత్రి అనే తేడా లేకుండా పూర్తి స్థాయిలో నిఘా పెంచినట్లు తెలిపారు. అర్ధరాత్రుల్లో అనవసరంగా రోడ్లపై సంచరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
త్రీ not seven కేసులు ఉన్నాయి, పోక్సో కేసులు ఉన్నాయి. ఒకటి పోలీస్ స్టేషన్ మీద అప్పుడు పోలీసులతో గొడవపడ్డ కేసు ఉంది. అట్లా వేరే పిఎస్ వేరే పిఎస్ నుంచి ట్రాన్స్ఫర్ అయిన కేసు కూడా ఉంది.
ఈస్ట్ జోన్లో ఈస్ట్ జోన్లో ఇదేనా సార్ రౌడీ షీట్లు ఎక్కువ ఉన్నాయి
నో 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 ఉన్నది, వేరే ఉన్నాయి ఉన్నాయి. మళ్ళీ చేస్తే పీడీ యాక్ట్, అదే చెప్తున్నా కదా, పీడీ యాక్ట్ ఇంకొక కేసు చేసినా కానీ రౌడీ షీటర్లకు ఇదే హెచ్చరిక. ఒక్క కేసు చేసినా కానీ రెండు కేసులు సరిపోతాయి. పక్కా పీడీ యాక్ట్ చేసి వాళ్ళను వాళ్ళ మీద చర్య తీసుకోబడుతుంది. వాళ్ళకి తెలుసు పీడీ యాక్ట్ అంటే ఏంది.
సార్? ఈ వన్ వీక్లో కానీ ఈ మంత్లో కానీ రౌడీ షీట్లు బుక్ చేసిన ఎంతమంది?
ఈ మధ్యలో వచ్చిన ఏమన్నా ఉన్నాయా? ఈ మధ్యలో వచ్చిన ఏం లేదు. ఈ మధ్యలో.
ఇదంతా వీళ్ళంతా పాత.
చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. మీరందరూ ఉండండి, ఇప్పుడు ఆఫీసర్ కూడా వస్తారు. తర్వాత మా ఎస్ఐస్ మేము అందరం కూడా మన పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించినంత వరకు ఇక్కడ నుంచి కే డిసెంబర్ జనవరి వరకు కూడా ప్రతిరోజు కూడా మిమ్మల్ని కాంటాక్ట్.